రెడీగా ఉందాం. నిజంగా సుబ్బారెడ్డి అన్న, మనం ఒక ఇద్దరికి సన్మానం చేయాలి, కామినేని శ్రీనివాస్కి, బాలకృష్ణకి. మన నెత్తిన పాలు పోశారు. ఉన్న నిజాన్ని అసెంబ్లీ సాక్షిగా జగనన్న ఏంటి, జగనన్న విలువలు ఏంటి, జగనన్న విశ్వసనీయత ఏంటి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దమ్మేంటో అసెంబ్లీ సాక్షిగా నిరూపించారు. కామినేనికి బాలకృష్ణకి ఇద్దరుగా మనం సభాముఖంగా అభినందనలు కూడా చెప్పాలి. ఎందుకంటే కామినేని శ్రీనివాస్ బ్రహ్మాండంగా మాట్లాడాడు. ఆ సీట్లో ఎవరు కూర్చున్నారు? స్పీకర్ స్థానంలో రఘురామకృష్ణరాజు కూర్చున్నాడు. రఘురామకృష్ణరాజు నాన్న పందిని అలాంటి తీసేటాడు. ఎంత సీట్లో రఘురామకృష్ణరాజు కూర్చుంటే రఘురామకృష్ణరాజునే నిన్ను పందిని అలాంటి తీశారా బాబు అంటున్నాడు. అంతకన్నా ఇంకేమైనా కావాలా కామినేని? అతను కన్నా మాట్లాడకపోతే ఆ రోజు ఫిలిం ఇండస్ట్రీ జగనన్న దగ్గరికి ఎట్లా వచ్చింది, చిరంజీవి గారు ఫ్యామిలీతో వస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా కుటుంబ సమేతంగా వెళ్ళి వాళ్ళని తోడ్కొని లోపలికి తీసుకెళ్ళి బ్రహ్మాండంగా భోజనం పెట్టి బ్రహ్మాండంగా వాళ్ళని సన్మానం చేసి మళ్ళా బయటకు వచ్చి కారు దాకా వచ్చి ఎక్కి ఏ ముఖ్యమంత్రి అయినా చేస్తాడండి? చేస్తారా? అంటే కామినేని చెప్పబట్టి బాలకృష్ణ ఏమన్నాడు చిరంజీవి గారిని, వాడు వీడు కారు కోతలు కూసాడా లేదా? కారు కోతలు కూసి ఎన్ని రోజులైంది వెల్లంపల్లి? ఎన్ని రోజులైంది? వారం అయింది అసెంబ్లీ జరిగి. ఎప్పుడైతే 15 రోజులు అసెంబ్లీ జరుగుతున్నప్పుడు అన్నా 15 రోజులు అయితే రక్తం పంచుకొని పుట్టిన తమ్ముడు మలేరియానా ఏంటిది, డెంగ్యూవా, వైరల్ ఫీవర్ ఇంకా తగలేదా? సిగ్గుగా లేదా? సొంత అన్నని, నీ తోడబుట్టిన వాడిని నీకు జన్మనిచ్చాడు. నీకు రాజకీయాల్లో అవ్వచ్చు, సినిమా ఇండస్ట్రీలో అవ్వచ్చు, నీకు అన్నం పెట్టిన, నీకు ఒక అడుగు వేయించిన చిరంజీవి గారిని ఆ విధంగా బాలకృష్ణ తిడితే సుమారుగా 15 రోజులు 20 రోజులు అవుతుంది. పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ పడుకున్నావు పవన్ కళ్యాణ్ అడుగుతా ఉన్నా, ఇంకా నీకు మలేరియా జ్వరం తగలేదా? తగలేదా? ఇంకొక తమ్ముడు ఉన్నాడు, ఎంత తాయిలాగా విరిగాడు. ఇది మన ఎమ్మెల్సీ ఇచ్చారు ఈ మధ్య నాగబాబు. ఈయనకేం జ్వరం వచ్చింది? ఇద్దరు తమ్ముళ్ళే మెగాస్టార్ చిరంజీవి గారు నా విధంగా మాట్లాడితే మీరు నిజంగా
HIT TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే HIT TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.